అనదర్ ప్రశ్న, నేనే ఎక్కువ సమయం తీసుకుంటున్నట్టున్నాను, ఇదే లాస్ట్ క్వశ్చన్ మీకు. ఏంటంటే ఇప్పుడు తీర్పు తీర్పు సమయాన్ని యేసు ప్రభు వచ్చినప్పుడు మూడు కుర్చీలు ఉంటాయా, రెండు కుర్చీలు ఉంటాయా అనేది ఒక కుర్చీ ఉంటుందా? ప్రశ్న ఏంటంటే ఆ, హిందీలో చెప్తాను, బిన్ పెందేకా లోటా అని విన్నారు ఎప్పుడన్నా? అంటే కూర్చోవడానికి వెనకాల సీట్ ఉండాలి, దేవునికి సీట్ ఉంటుందా? ఏం మాట్లాడుతున్నారు మీరు అన్న క్వశ్చన్ వేయండి. అర్థమైందా? సింహాసనము అని ఏ మాట అయితే చెప్పారో అది లిటరల్ గా ఉన్నటువంటి సింహాసనం ఖురాన్లో ఉంది, బైబిల్లో లేదు. లిటరల్ గా ఉండేటటువంటి నాలుగు నాలుగు పాదాలు ఉన్నటువంటి సింహాసనము ఖురాన్లో ఉంది, బైబిల్లో లేదు. బైబిల్లో ఉన్నటువంటి సింహాసనము మనకు ఆంథ్రోపోమార్ఫిక్ లాంగ్వేజ్ అది, అంటే మన సీమితమైనటువంటి బుద్ధికి అర్థం కావడం కోసం ప్రభు ఎన్నుకున్నటువంటి భాష. అంతేకాని నిజంగానే ఆడ ఒక సింహాసనం ఉంటుంది, ఆడ ఆయన కూర్చుని ఉంటాడు, పక్కన వచ్చి వాళ్ళు వాగుతా ఉంటారు, లేకపోతే దాన్ని ఏమంటారు ఇసురుతా ఉంటారు, చెమటలు పడతా ఉంటాయి ఆయనకి అని కాదు. అది మనకు అర్థం కావడం కోసం బైబిల్లో వాడినటువంటి భాష. సో థియలాజికలీ దేవుడు నిజంగా కూర్చుంటాడా, లేస్తాడా, నడుస్తాడా అని చెప్పడానికి వీలు లేదు. ఎందుకంటే దేవుడు ఆత్మ ఉన్నాడు. దేవుడు ఆత్మ ఉన్నాడు కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోను సత్యముతో.